అందరికీ నమస్కారం. మన తెలుగు జర్నలిస్టులే కాకుండా, తెలుగు యూట్యూబర్లే కాకుండా, నేషనల్ వైజ్ ఇంటర్నేషనల్ వైడ్ కూడా వ్యూస్ కావాలి, సెన్సేషన్ కావాలి, సబ్స్క్రైబర్లు పెరగాలి. ఇదే కాన్సెప్ట్తో అంతా బతికేస్తున్నారు. అండ్ బ్రహ్మాండంగా యాడ్లు కూడా తీసుకుంటున్నారు. యాడ్లు తీసుకోకుండా నిజాన్నే చెప్తూ క్రాస్ చెక్ చేసి మీరు తిడుతూ ఉన్న, పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతూ ఉన్నా దీనివల్ల సమాజానికి మంచి జరిగిద్ది, సో ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిందే అని వీడియోలు ఇస్తూ ఈరోజు కూడా ఎథికల్ జర్నలిజం చేస్తూ ఉన్నా. ఎక్కడన్నా ఇంకా బాగా అలలాడిపోతూ ఉంటే వద్దు వద్దు అని వాళ్ళు హడావుడి చేస్తుంటే అప్పుడు ఆ ఒకటి రెండు వీడియోలు తీసిన తప్ప ఇవి తీలే. ఇలా పలు సందర్భాలలో YCP కి సంబంధించినటువంటి సందర్భం వచ్చినప్పుడల్లా కూడా నేనేం చెప్తాను, మీరు ఎవరికి ఓటేస్తారో వేసుకోండి, మీరు ఏ రాజకీయ పార్టీలో ఉంటారో ఉండండి, ఒక్క YCP కి ఓటేయద్దు. ఆ జై జగన్ అనే నినాదాన్ని మైండ్ నుంచి తీసేసి ప్రస్తుతం మీ బతుకు బతకండి. ఇదే కదా చెప్పాను. ఈరోజు మద్యం కుంభకోణంలో బయటపడుతున్నటువంటి నిజాలు కానీ ఆ వీడియోలు కానీ చూస్తూ ఉంటే ఎంతమంది జీవితాలని చదువుకున్న వాళ్ళని నాశనం చేశాడు ఈ మనిషి అనిపిస్తూ ఉండేది. ఇప్పుడు విప్పర్తి హర్షవర్ధన్, ఇతనిది అమలాపురం తాలూకా సాకూరు గ్రామం. ఓకే, ఇతను కంప్యూటర్స్ డిప్లొమా చేశాడు. ఆ తర్వాత సరైన ఉద్యోగం లేదు. ఈ మూమెంట్లో పినిపే విశ్వరూప్ ఉన్నాడు కదా YCP నాయకుడు, వాళ్ళ కొడుకు శ్రీకాంత్, అతని యొక్క మెయిన్ బ్యాచ్ ఎవరైతే ఉంటారో అందులో ఇతను ఒకడుగా మారిపోయాడు. ఇక ఏంట్రా అంటే వీళ్ళు చేసేదల్లా కూడా ఆ YCP హడావుడు ఉన్నప్పుడు మీటింగ్లను ర్యాలీలోనో ఉన్నప్పుడు ఎంజాయ్ చేయటం, ఇక ఆ తర్వాత డబ్బులు కన్నప్పుడు అప్పులు చేయటం. ఇలా చూస్తూ ఉన్న మూమెంట్లో వీళ్ళ సిస్టర్కి పెళ్ళైంది, ఇల్లు కట్టుకున్నారు. Then వాళ్ళ నాన్న వచ్చేసి కోరమండల దానిలో లోన్ తీసుకున్నారు 13 లక్షల సమయంతో. ఆ సమయంలో 20,000 రూపాయలు ఇన్సూరెన్స్ అమౌంట్ కింద కట్టేయింది. అది మైండ్లో పెట్టుకున్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, అండ్ చేతిలో జాబ్ లేదు, ఈఎంఐలు కట్టాలి, అండ్ అప్పులు పెరిగిపోతుంది, ఇంకేం చేయాలి? అప్పుడు మైండ్లో వచ్చే ఆలోచన, వాళ్ళ నాన్న చనిపోతే ఈఎంఐ కట్టాల్సిన అవసరం లేదు, అండ్ వాళ్ళ నాన్న చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి అనుకొని ఒక కారును ఇన్నోవాను మాట్లాడుకొని రెడీగా ఒక చోట ఉన్నాడు. Then వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి, నాన్న అర్జెంట్ డబ్బులు కావాలి నాన్న, ఒక 500, నా పలానా చోట రా నాన్న అంటే పాపం వాళ్ళ నాన్న బండి వేసుకుని వెళ్ళేసి 500 ఇచ్చాడు వాళ్ళ కొడుక్కి. ఓకే నాన్న పని చూసుకుని వస్తాలే నాన్న అన్నాడు. Then వాళ్ళ నాన్న బయలుదేరాడు. ఇంతలో ఇతను ఏ ఇన్నోవా కారు అయితే అద్దెకు తీసుకున్నాడో ఆ కారులో బయలుదేరుతూ ఈ కామన్ గరువు బైపాస్ ఏదైతే ఉందో అక్కడ బైపాస్ మీద వాళ్ళ నాన్న కొట్టేశాడు.
వాళ్ళ నాన్న బండి ముందుంది, ఈయన కారులో వచ్చి కొట్టేశాడు. దెబ్బకు పాపం ఆయన బండితో పాటు ఎగిరి పక్కన పడ్డాడు. ఇంక చనిపోయాడని చెప్పేసి అనుకొని ఈ కారుని తీసుకెళ్ళి నీరు పోయినటువంటి రాళ్లపాడ రోళ్లపాడ సమ్మ ఏరియాలో ఓ సైడ్ని పెట్టేశాడు. బైపాస్ పక్కన తోటలాంటి అక్కడ పెట్టేశాడు కారు. పెట్టేసి వెళ్ళిపోయాడు. Then ఆ కారు ఓనర్కి చెప్పాడు, అనుకోండి చెట్టును గుద్దాను, యాక్సిడెంట్ అయిందని చెప్పేసి. సరే YCPకి జాన్ జిగిరి వాళ్ళు కదా, రిపేర్కి ఎంత అయితే నేను చెప్తాను అంత తీవ్రబాబు అంటే ఏదో ఇంకా రిపేర్ సంగతి అనేది మేనేజ్ చేసుకుందని చెప్పేసి అనుకున్నారంటే అది చెట్టును గుద్దిన యాక్సిడెంట్ అన్నట్టుగా కారుకి అన్నట్టు చెప్పాడు. ఈ ఇన్నోవా కార్లకు సంబంధించి రిపేర్లు అన్నప్పుడు మొత్తం చేసేది ఎక్కడంటే రాజమండ్రిలో. Then ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఇదంతా ఏప్రిల్ 21వ తారీఖు. ఏప్రిల్ 21వ తారీఖు జరిగిన తర్వాత ఆ మనిషిని కొంతమంది గుర్తించారు. అరే ఒక తెల్ల కార్రా, ఇన్నోవా కార్రా, ఆ మనిషిని గుద్ది వెళ్ళిపోయిందిరా అన్నది గుర్తించి పోలీసులు కబురు పెట్టారు. ఈలోపు ఆయన ఫోన్ తీసుకున్నప్పుడు లాస్ట్ కాల్ ఎవరిది ఉందంటూ కొడుకుది ఉంది. కొడుకు ఫోన్ చేశారు. అబ్బా మా నాన్న బతికాడా, చనిపోలేదని చెప్పేసి అనుకుని వచ్చి then ఇంకా దాన్ని ఏమంటారు, కిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ చేశాడు. ఈలోపు ఏప్రిల్ 22 పోలీసులు వచ్చారు. ఏంటి అన్నప్పుడు యాక్సిడెంట్ కేసు అండి, ఇది కారు గుద్దెళ్ళిపోయిందంటని చెప్పేసి కొడుకు చెప్పాడు. వాళ్ళ నాన్న స్పృహలో లేడు. చుట్టుపక్కల చూసిన వాళ్ళు తెల్ల కారు అండి అన్నారు, వైట్ కారు. ఏ కారు అంటే ఇన్నోవా. రిపేర్లన్నీ ఎక్కడ చేస్తారు ఏంట్రా అన్నప్పుడు రాజమండ్రి తేలింది. Then Amalapuram rural CI, SI వీళ్ళు చాలా పకడ్బందీగా తీసుకొని, I mean చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఎంక్వైరీ చేస్తూ చేస్తూ పోతూ ఉన్నప్పుడు 4 కార్లు సర్వీస్ అయినాయి, రిపేర్లు అన్నీ అయిపోయినాయి, వెళ్ళిపోయింది. ఒకటి మాత్రం చెట్టును గుద్దామని వచ్చింది అని అన్నారు. చేశారంటే ఎవరంటే పలానా మనిషి. ఆ పలానా మనిషి దగ్గర అడిగితే పలానా వాడు రెంట్కి తీసుకున్నాడు. ఎవడు రైడ్ అంటే వీళ్ళ కొడుకు విప్పర్తి హర్షవర్ధన్. నువ్వు కారుని రెంట్ తీసుకోవటం ఏంటి, మీ నాన్న గుద్దటం ఏంట్రా అన్నప్పుడు పరారీలో ఉన్నాడు. Then మొన్న 1వ తారీఖున వచ్చి లొంగిపోయాడు. నేనే సార్ గుద్దింది ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అని. ఇన్సూరెన్స్ డబ్బుల కోసం మీ నాన్న చంపాలని ఎలా అనుకున్నవారు ఏంటంటే డబ్బులు కావాలి, ఇక నాకేం చేయాలో తోచలేదని చెప్పేసి అన్నాడు. దండం పెడుతున్నా, కనీసంలో కనీసం YCP గవర్నమెంట్ ఉన్నప్పుడు చెప్పా, కనీసంలో కనీసం ఒక 200 వీడియోలు చెప్పుంటప్పుడైతే. YCP గవర్నమెంట్ పోయాక మరలా జగన్ కూడా ఎక్కడికైనా వస్తున్నాడు అనగానే జై జగన్ అంటూ జై YCP అంటే ఎవరైతే జనాలు వస్తున్న వాళ్ళని చూసి కూడా ఇదే ఛానల్లో Catalyst SP ఛానల్ చెప్పా, Catalyst AP ఛానల్లో చెప్పా, సందర్భం వచ్చినప్పుడు Catalyst crime awareness channel కూడా చెప్తున్నా, మరలా చెప్తున్నా, నా మాట కట్టుబడి ఉంటాను. YCP ఒక రాజకీయ పార్టీగా అర్హత లేనిది, జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడిగా అర్హత లేనివాడు. ఆ YCP అంటేనే అసలు అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్. YCPలో ఉన్నటువంటి కుర్రవాళ్ళని ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ YCP వాళ్ళు వారికి తగ్గట్టుగా మార్చుకొని మిమ్మల్ని ఘోరాతి ఘోరంగా వాడేస్తున్నారు, మీ జీవితాలు నాశనం చేస్తున్నారు. ఆ పూటకు బిర్యానీ పెట్టో, ఆ పూటకు మందు దాపించో, మీ ఎంజాయ్మెంట్ కార్లు ఇచ్చో, బైకులు ఇచ్చో, what ever it is. అధికారులు ఉన్నప్పుడు అదే చేస్తారు, ఇప్పుడు అదే చేస్తున్నారు. కానీ మీకు అర్థం కానిది ఏంటంటే మిమ్మల్ని వాళ్ళు వాడుకుంటున్నారు, రేపటి రోజు మిమ్మల్ని బలిపశువులు చేస్తారు. ఈ మద్యం కేసులో దొరికిన వాళ్ళు ఎవరంటే మొత్తం లెక్కలు తీయడం, మొత్తం బలిపశువులే. ఇక్కడ కూడా జరుగుతున్నది అదే. ఇప్పుడు అర్థమైంది నా బాధ. ఆ YCPకి ఆ జగన్ రెడ్డి దరిదాపులకి వెళ్ళదని ఎందుకు చెప్తాను తెలుసా? ఎథిక్స్ ఉండవు, మోరల్స్ ఉండవు, బేసిక్ సెన్స్ ఉండదు, ఫ్యామిలీ విలువలు తెలియవు. నేను మొన్న కూడా చెప్పా, కింద ఎవరో కామెంట్ పెట్టి చాలా చక్కగా చెప్పారు, సార్ శివప్రసాద్ గారు మీకు తెలియటంలా ఆ జగన్ వచ్చి, ఈ మాట వాడాలని తెలియట్లా బట్ ఓపెన్గా చెప్పేస్తాను, ఆ జగన్ వచ్చి ఉచ్చబోసిన అది తీర్థంలాగా తాగుతారు సార్ వీళ్ళు, అంత ఎదవలు ఉన్నారు సార్ అక్కడ, మీరు ఎంత చెప్పినా వాళ్ళు మారాసారు అన్నప్పుడు నేను క్రిప్లో ఏం చేయాలి తెలుసా సార్, మన వంతు ప్రయత్నం మనం చేయాలి. వాళ్ళు సమాజంలో భాగంగా ఉన్నారు, సమాజంలో భాగంగా ఉన్నప్పుడు వారి వల్ల ఏదైనా జరగడం జరిగితే ఆ సమాజంలో భాగమైన మనకు కూడా నష్టమే కదా. కాబట్టి వారిని మార్చగలిగితే వాళ్ళు బాగుంటారు, మనము బాగుంటారు. అన్నిటికీ మించి వారిని కన్నవాళ్ళు, కట్టుకున్న వాళ్ళు, తోడబుట్టిన వీళ్ళు బాగుంటారండి. ఇదేనండి నా స్వార్థమని అన్న. అప్పుడు అలా అన్నారు, మీరు ఎంత మంచితనంతో ఉండొద్దు, ఎంతమంది మిమ్మల్ని ఎన్ని రకాలుగా తిడుతున్నారు ఆ YCP వాళ్ళు, అయినా సరే ఆ టాపిక్ ఎందుకు తీసుకుంటారు అంటాడు. ఆ టాపిక్ తీసుకోవటం కాదు, నేను ఏపీలో ఉన్నటువంటి జనాలు ఎవరైతున్నారో వాళ్ళంతా నా వాళ్ళే, ఇండియాలో ఎవరైతున్నారో వాళ్ళంతా నా వాళ్ళే. సో నా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, నా రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు నా వాళ్ళు అయినప్పుడు వారి కోసం, వారి మంచి కోసం, వారి మేలు కోసం నిజం చెప్తూ ఇదిగో సాక్ష్యం అని చెప్పేసి ముందు పెడుతూ ఉన్నా. What's wrong in that? ఇప్పుడు ఇదే చెప్తున్నా, నేను మరలా చెప్తున్నా, ఇండిపెండెంట్గా వేస్తారా వేసుకోండి, లేదా మీలోనే ఒకరిని ఎన్నుకొని వాళ్ళ చేత నిలబెడతారా నిలబెట్టి పోటీ చేయండి. మన నిరుద్యోగులకు అదే చెప్పా, డిఎస్ అభ్యర్థులకు అదే చెప్పా, ఉద్యోగులు కానీ ఇంక రిమైనింగ్ ఇప్పుడు ఎవరైనా మీ కూటమి గవర్నమెంట్ నచ్చటంలా, చంద్రబాబు నాయుడు నచ్చటంలా, పవన్ కళ్యాణ్ నచ్చటంలా, బీజేపీ నచ్చటంలా, ఓకే కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తారా వేసుకోండి, చిచ్చి కాంగ్రెస్ వద్దు అంటారు కమ్యూనిస్ట్కి వేసుకోండి, కమ్యూనిస్టులు వద్దు కాంగ్రెస్ వద్దు, ఇండిపెండెంట్లు ఎవరో ఒకరు ఉంటారు మంచి వాళ్ళకి వేయండి. కలలో కూడా జగన్కి ఓటేద్దామని కానీ వైసీపీకి ఓటేద్దామని కానీ కలలో కూడా ఇంక రానివ్వకండి. చాలా చాలా ప్రమాదకరమైన పార్టీ, ఎంతోమంది జీవితాలు నాశనం చేశారు. ఇదిగో అందులో ఈ హర్షవర్ధనుడు one of the best example. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం అంటే డబ్బుల కోసం కన్న తండ్రిని చంపేయాడు. తీరా ఇప్పుడు జైల్లో ఉంటే అదే కన్న తండ్రి కొడుకా అంటూ బాక్స్ పట్టుకొని అన్నం తీసుకెళ్ళాడండి కన్న తండ్రికి, సారీ కన్న కొడుక్కి. మరలా చెప్తున్నా, కన్న తండ్రిని చంపాడు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం. ఈరోజు జైల్లో ఉంటే అదే కొడుకు కోసం ఇదే తండ్రి బాక్స్ తీసుకొని వెళ్ళాడండి. తండ్రి కొడుకు అనుబంధం అంటే అలా ఉండేది. సరే కొడుకు అనుబంధం పక్కన పెడదాం, తండ్రి ప్రేమ అంత గొప్పగా ఉండేదండి, అది నాకు తెలుసు, నేనే చెప్తున్నా. మా నాన్న నాకు దేవుడి కన్నా ఎక్కువ. కొంతమంది వేరే పదం రాబోయింది, కంట్రోల్ చేసుకుంటున్నా, కొంతమంది ఎదవలు మత పిచ్చిలో పడి దేవుడే ఎక్కువ మా నాన్న కాదు, దేవుడే ఎక్కువ మా అమ్మ కాదన్న ఎదవలు ఎవరైతే ఉన్నారో మారండ్రా ఇప్పుడైనా. హిందూ ధర్మం చెప్పేది అదే, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఆ తర్వాత దేవుడు. ముందు మనుషులు, మానవ సేవే మాధవ సేవ, అదే ఈ ధర్మం చెప్పేది. నువ్వు దేవుడిని నమ్మపోయినా ఏం పర్లా, చుట్టుపక్కల మనుషుల్ని ప్రేమించు, అదే ధర్మం, అదే నిజం. ఇది తెలుసుకోండి. అంతిమంగా నేను చెప్తున్నది మీకు అర్థమవుతుందా? ఆ YCPలో ఉన్న వాళ్ళని మతపరంగా మార్చి, ఆ YCPలో ఉన్న వాళ్ళని బంధాల పరంగా దూరం పెట్టేసి, ఆ YCPలో ఉన్న వాళ్ళకి లేని పని అలవాట్లు చేసేసి, చిన్న పెద్ద అన్న తేడా లేకుండా నాశనం చేసి పడేశారు ఆ ఏపీలో ఉన్నటువంటి ఎంతోమందిని పాపం. ఇందులో కుర్రోళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి. వాళ్ళ అమ్మ నాన్నలు బాగు చేసుకుంటారా, వీళ్ళు బాగుపడతారా చూడాలి. ఈ వీడియో చూసి ఖచ్చితంగా కనీసం ఒక 100 మంది మారినా సంతోషం. మరలా చెప్తున్నా, ఆ YCP విష కౌగుల నుంచి బయటికి రండి, కూలీనాలు చేసుకుని సరే బతకండి. ఆ YCP దరిదాపులు పోవద్దు, మందు పోపిస్తానా పోవద్దు, బిర్యానీ పెట్టిస్తానా పోవద్దు, వాడు మీకు ఏదన్నా అప్పు ఇస్తున్నాను రా తీసుకోరా, వడ్డీ కూడా వదిలేరా అన్నా సరే వద్దురా బాబు అని చెప్పి దండం పెట్టి వచ్చేసేయండి. ఎట్ ఏ టైం అంటే కష్టం, స్లోగా దానికి దూరం జరగండి. It's my sincere request.